సెలయేటిలోనా ఓ శంకరా, సెలయేటిలోనా ఓ శంకరా, కదిలొచ్చినావా జగదీశ్వరా, కదిలొచ్చినావా జగదీశ్వరా. గంగమ్మ నీకు నిత్యము, గంగమ్మ నీకు గలగల గంగమ్మ నీకు అభిషేకం చేస్తానంటుంది, అభిషేకం చేస్తానంటుంది. సెలయేటిలోనా ఓ శంకరా, కదిలొచ్చినావా జగదీశ్వరా, కదిలొచ్చినావా జగదీశ్వరా. భీమాలింగేశ్వర, భీమాలింగేశ్వర, నిండైన ఆకాశం నిత్యము నీకు, నిండైన ఆకాశం నిత్యము నీకు. పూలమాలలు వేస్తానంటుంది, పూలమాలలు వేస్తానంటుంది. సెలయేటిలోనా ఓ శంకరా, సెలయేటిలోనా ఓ శంకరా, కదిలొచ్చినావా ఓ ఈశ్వరా, కదిలొచ్చినావా ఓ ఈశ్వరా. ఉదయించే బాణుడు నిత్యం నీకు, ఉదయించే బాణుడు నిత్యం నీకు ఆరతి ఇస్తానంటుండు, ఆరతి ఇస్తానంటుండు. భీమాలింగేశ్వర, భీమాలింగేశ్వర, నిన్ను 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 విడకాక ఉంటానంటుండు, నిన్ను విడవక ఉంటానంటుండు. నందీశ్వరుడు, నందీశ్వరుడు, నీ తోడుగా నీవైనా చెప్పయ్యా ఓ నందీశ్వర, నీవైనా చెప్పయ్యా నందీశ్వర, మా వెంట ఉండమని, మా వెంట ఉండమని, తోడు నీడగా మా వెంట ఉండమని. ఈ భీమాశంకరుడిని, భీమాశంకరుడి మా ధైర్యం, మా దైవం, మా ధైర్యం, మా బాలం నీవేనయ్యా, నీవేనయ్యా. లోకాల నేలేటి సదాశివా, లోకాల నేలేటి సదాశివా, సర్వేశ్వరా, సర్వేశ్వరా, సెలయేటిలోనా ఓ శంకరా, కదిలొచ్చినావా ఓ ఈశ్వరా. గలగల గంగమ్మ నిత్యము నీకు అభిషేకిస్తానంటూ ఉంది, అభిషేకిస్తానంటూ ఉంది. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.